హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీ అయిన స్వీట్ కార్న్ చాట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ పూట మనం స్నాక్స్గా ఇది ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. చూడండి, ఇవైతే సాఫ్ట్గా ఉడికిపోయాయి. కావాలంటే వీటిని ఇలా గింజలు ఒలిచి కూడా ఉడికించుకోవచ్చండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత నేనైతే వీటిని గింజలన్నీ ఒలుచుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే నేను మిక్స్ చేసే బౌల్లోకి తీసుకుంటున్నాను గింజల్ని. ఇందులోకైతే నేను చిన్నగా ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఒక టమాటాని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఈ చాట్లోకి టమాటా, ఆనియన్, కొత్తిమీర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి మనం చాట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు బౌల్లో మనం ఫస్ట్గా ఈ ఆనియన్ అంతా వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటాని ఎప్పుడు కానీ ఇలా చిన్నగా చాప్ చేయాలండి, అప్పుడు చాట్లోకి చాలా బాగుంటుంది. కొత్తిమీరను కూడా నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తప్పకుండా ఈ చాట్ మసాలా అయితే యాడ్ చేయాలండి, అప్పుడే మన చాట్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం కార్న్ ఉడికించేటప్పుడు చాట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. అప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి చాట్. మనకి స్వీట్ కార్న్ స్వీట్గా ఉంటుంది కదా, ఇప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా మంచి టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఈ చాట్ని ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, ఎంతో బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఇదంతా మనం అంతా మిక్స్ చేసుకోవాలి. కార్న్ ఈ చాట్ అంతా మిక్స్ చేసుకుంటే మనకు ఆ ఉప్పు కారం అంతా వాటికి పడుతుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చేసి చూడండి. కొంచెం కారం, ఉప్పు అటు ఇటు అయినా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇది ఒకసారి ప్రిపేర్ చేసి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుందండి.